సార్ దయచేసి ఎమ్మెల్యే గారు మమ్మల్ని ప్రాణ మాకు ప్రాణహాని ఉంది సార్, అతని వల్ల మమ్మల్ని కాపాడండి సార్.
ఈ అమ్మాయి అయితే కన్సీవ్ సార్. ఈ అమ్మాయి మీదకి దాడికి దిగాడు సార్. పెట్టాడంటే మా మీదకి వచ్చి రివర్స్ పెట్టాడు, మేము కొట్టామన్నట్టు. ఒక ఆడ మనిషి మగవాళ్ళని ఎప్పుడు చేయి చేసుకోవాలని అను అనుకోదు సార్. అన్యాయంగా మా భూముల్లోకి వచ్చి మా భూముల్ని ఆక్రమించాలని అతను చూసినప్పుడు మాకు బాధ ఇదా. మా దారులు ఆక్రమిస్తున్నాడు, మా పొలాలు ఆక్రమిస్తున్నాడు. అతను మంచి వ్యక్తి అయితే కాదు సార్. మా రాచమౌళి రమేష్ సార్ అతని పేరు.
రాచమల్లు రాచమల్లు రమేష్.
ఆయన ఎవరో కూడా తెలీదు.
అసలు అతను ఎక్కడ అతనో తెలియదు సార్. మేము పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి అక్కడే ఉంటున్నాము. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి అక్కడే ఉంటున్నాం. అంటే మా అమ్మ వాళ్ళందరూ ఉన్నారనమాట. మేము అక్కడే పుట్టి పెరిగాం. లేదు సార్, అతను రాజకీయంగా బాగా డబ్బులు పెడుతున్నాడు సార్ అందరికీ. ఆ ఎంఆర్ఓ కానీ వీళ్ళందరూ అందరూ వాళ్ళ తొత్తులే సార్. మాకేం న్యాయం చేయట్లే. మేము మా బిడ్డలు మేము అక్కడ ఉండేదే, మేము మాకు పొలం కూడా రాకపోతే మేము ఎట్లా బతకాలా?
నెల్లూరు రూరల్ మండలం ఆమంచర్ల పంచాయతీ సార్. మేము అక్కడ నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్. నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం. మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యి పెళ్ళిళ్ళు పోయి పిల్లలు పుట్టేసారు సార్ అక్కడే. కానీ మేము ఏంటంటే అతను ఎవరో మాకు తెలియదు అసలు. ఇన్ని రోజుల నుంచి అతను ఎవరో మాకు తెలియదు. మేము మా పొలాలు సీసీఎల్ కోర్టులో ఉన్నాయి సార్, కోర్టులో ఉన్నాయి. అది మాకు మట్టా చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ మధ్య మధ్యన జరుగుతుంది సార్. అది ఇతను ఎవరో మాకు తెలియదు. మా ఇళ్ళ ముందర వచ్చి ఆ స్థలాన్ని ఆక్రమించుకున్నాడు. ఇదే కాకుండా రోడ్డు అవతల గిరోళ్ళు బుజ్జమ్మ అని ఆ చేను పేరు పడిపోయింది సార్. అసలు అది ఆమె పాపం మానసికంగా కుంగిపోయి ఆమెకి మైండ్ కూడా చెలించిపోయింది. ఆమె పొలం ఆక్రమించేసి అన్యాయంగా మామిడి చెట్లు అవన్నీ వేసి అది చేసుకుంటున్నాడు సార్. సరే దాన్ని మేము గొమ్మగా ఇప్పుడు ఇంటి ముందర స్థలాల్లోకి వచ్చేసి దాన్ని చేసుకుంటున్నాడు. సరే ముప్పై అడుగుల బాటను వదలమంటే ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు సార్. ఆ ఇబ్బంది పెడుతున్నాడు, రౌడీలు వాళ్ళు తీసుకొస్తున్నాడు. మాకు ప్రాణరక్షణ కావాలి సార్, మాకు భయం వేస్తుంది. ఆడోళ్ళు పిల్లలు అందరు ఉంటున్నారు, మగోళ్ళు అన్ని వేళలా ఉండరు ఇంట్లో. ఇది ఇప్పుడు మా మధ్యన వాళ్ళ మధ్యన జరుగుతున్నప్పుడు ఇతనికి ఏం సంబంధం ఉంది అసలు? ఏ విధంగా వచ్చాడు ఆ భూమి మీదకి? ఆ భూమి మీదకి ఏ విధంగా వచ్చాడు, అతనికి ఏం హక్కు ఉంది మాకు తెలియటం లేదు సార్. మేము ఇన్నోళ్ళ నుంచి ఆడ కష్టానికి నష్టానికి తేళ్లు పాముళ్ళు పెద్ద పెద్ద అడవి సార్, అది పెద్ద పెద్ద అడవి. అది బిడ్డల్ని పెట్టుకొని మేము తీర్చుకున్నాం. తినికి తిని తినక పస్తులుండి మేము అంతంత అడవిని తీర్చిదిద్దుకున్నాం. సరే న్యాయంగా ఇప్పుడు కోర్టు వాళ్ళు చేసే కొన్ని రోజులు మేము వాళ్ళు చేద్దన్నారు మేము చేద్దన్నారు, అట్టే మేము గుమ్మగా ఉన్నాం సార్. ఇప్పుడు మేము ఉన్నాం కదా, ఎదురు చూస్తున్నాము. ఇతనికి ఎట్టొచ్చింది అసలు, ఏ రూల్ ప్రకారం వచ్చిందో కూడా తెలియటం లేదు, ఎవరో కూడా మాకు తెలియదు సార్. దయచేసి ఎమ్మెల్యే గారు మమ్మల్ని ప్రాణ మాకు ప్రాణహాని ఉంది సార్, అతని వల్ల మమ్మల్ని కాపాడండి సార్ దయచేసి సార్.
లోకేష్ కాడ కూడా పోయాము, పవన్ కళ్యాణ్ కాడ పోయాము, అక్కడ కూడా
మేము అక్కడ కూడా ఇచ్చున్నాం ఇచ్చాము అక్కడ కూడా.
మీ మాకు ఎన్నో విధాలు మీరు సపోర్ట్ చేస్తున్నారు సార్.
పోయినా కానీ అక్కడ కూడా
ఈ విషయంలో తప్పకుండా మాకు సపోర్ట్ చేయండి సార్. మీ సపోర్ట్ మాకు కావాలి సార్.
నుంచి పొలాల మీద పోరాడుతున్నాం.
వీళ్ళు ఎక్కడెక్కడోడో రమేష్ అనే అతను వచ్చి మాది పొలం అని చెప్పని పొలం చేసుకుంటున్నాడు. రాచుకుంటూ రమేష్ అంట. ఆడోళ్ళ మీదకేమంటే మీరు మాదిగోళ్ళు పొలాన్ని నించేది, మేము ఏదన్నా ఆడ పని చేసుకుంటే పో వీడియోలు తీసేది, కేసులు పెడతా ఉన్నాడు సార్. మాకు లేని హక్కు అతనికి ఎట్ట వస్తుంది? ఏ కలెక్టర్ చర్య తీసుకోవాలా, ఏ ఎంఆర్ఓ చర్య తీసుకోవాలా, ఏ స్టేషన్కి పోయినా చర్య తీసుకోవటం లే. మాకు న్యాయం జరగాల, ఏ ప్రభుత్వం చేస్తుందో మాకు న్యాయం చేయాలా.
ఏ ఊరు ఏందమ్మా?
మట్టింపాడు ఆంచల్ల పంచాయతీ, నెల్లూరు రూరల్ మండలం. ఎమ్మెల్యే కాడికి పోయాము, పంచాయతీ కాడికి పోయాము, ప్రెసిడెంట్ కాడికి, కలెక్టర్ కాడికి పోయాము, ఎంఆర్ఓ కాడికి పోయాము, స్టేషన్లకు వచ్చాము. అన్నీ వాడు వచ్చి ఇవాళ మమ్మల్ని ఆడవాళ్ళని పట్టుకొని సావు నూకాడు. స్టేషన్కి వస్తే మీరు ఆడవాళ్ళు ఎట్టా అతన్ని కొట్టారు.
ఆడోళ్ళు ఉన్నప్పుడే వస్తున్నారు, మగవాళ్ళు వెళ్ళిపోయినప్పుడే వస్తున్నాడు.
మగవాళ్ళు లేనప్పుడు ఆదివారము, మనుషులు ఊరు లేనప్పుడు, పనులకు పోయినప్పుడు అప్పుడు వస్తున్నాడు.
వచ్చి కుక్కలేని
కొట్టారు ఆడవాళ్ళు?
కొట్టారు సార్ మమ్మల్ని. మాదిగోళ్ళు మీదేంది, మీకేముంది హక్కు అని అడుగుతున్నాడు.
కొట్టారు.
వద్దులే, నిలబడలేక.